దళిత రైతుల ఇళ్లపై దౌర్జన్య కాండ. మరి సీఎం బ్రదర్ గిరిజనుల రైతులపైన దాడి చేసిన కేసులు ఉండవా? మరి లగచర్లలో అర్ధరాత్రి మహిళలపై పోలీసులు దాడి చేసిర్రు. మరి గిరిజన రైతులను అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టారు. తెలంగాణలో ఏం జరుగుతుందో దేశానికి తెలవాలి. మరి భూములను ప్రభుత్వం గుంజుకుంటుంది, పేద ప్రజల భూములను ప్రభుత్వం గుంజుకుంటుంది. మరి లగచర్ల ఘటన చిన్నదేం కాదు. ఈ ఘటనపై రాహుల్ గాంధీ స్పందించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. వాస్తవానికి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, మరి అక్కడ జరుగుతున్న సంఘటన గురించి కూడా రాహుల్ గాంధీ వచ్చి వాటిపైన స్పందించాలి, ఆ సమస్యలపైన స్పందించాలని కేటీఆర్ గారు కూడా కోరుతున్నారు. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సమయంలో కూడా మీకు ఎట్లాంటి ఆపద జరిగినా, మీకు ఎలాంటి హాని జరిగినా నేను మీ పక్కనే వచ్చి ఉంటా అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడ్డది ఆదివాసీ బిడ్డలకు, ఎస్టీ బిడ్డలకు. మరి అక్కడ ఆ సమస్యను పరిష్కరించాలని కూడా మేము కోరుకుంటున్నాం.